అందరికీ నమస్కారం. రేపు 26వ తేదీన జరగబోయే రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర జిల్లా పర్యటనగా వచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమం గురించి, కార్యక్రమం ఏ విధంగా చేయాలన్న దాని గురించి, కార్యాచరణ గురించి కాకినాడ రూరల్ మండలంలో మా నాయకులతోటి సమావేశం చేయడం జరిగింది. దీనికి కొన్ని మాటలు ఈ కార్యాచరణ గురించి ఏ విధంగా చేయాలన్నది ఉద్దేశించి మాట్లాడవలసిందిగా RAMBALA VENKATESWARARAO కోరుతున్నాను.
జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాధవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన రాష్ట్ర అధ్యక్షులు pvn మాధవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై. ఈరోజు ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు పర్యటన ఉందో ఈ పర్యటన విజయవంతం చేయాలని చెప్పేసి కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం కాకినాడ రూరల్ మండల అధ్యక్షులు నండూరి సత్యబాబు గారి అధ్యక్షతన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన మరో మండల అధ్యక్షులు రూరల్ 2 అధ్యక్షులు మన బల్లా సుధాకర్ గారు, అదేవిధంగా కరప మండల అధ్యక్షులు ఎర్రంనీడి పద్మావతి గారు, అలాగే పితాని లీలావతి గారు, పోలిశెట్టి రామకృష్ణ గారు, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అనిల్ గారు, వెంకటేష్ గారు, మన సలాది నాయుడు గారు, అలాగే అజయ్, అలాగే పాలిక శివ, వెంకట్, వీరబాబు ప్రధాన కార్యదర్శి అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి కార్యాచరణ ఎలా చేయాలి, మన అసెంబ్లీ నుంచి ఎంతమందిని తీసుకెళ్ళాలి అనే దానిపై నిన్న జరిగిన సమావేశంలో పెద్దలు సూచనలు కూడా చేయడం జరిగింది. ఆ విధంగానే ఏ విధంగా కూడా వారి సూచనల మేరకు మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో తప్పకుండా భారీ సంఖ్యలో రాష్ట్ర అధ్యక్షుల పర్యటనకి జనాన్ని తరలించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, ఏదైతే మన గట్టిగా మన రాష్ట్ర అధ్యక్షులు మన జిల్లాకి విచ్చేస్తున్న సందర్భంలో అత్యధిక ఏర్పాట్లతో ఆయనకి స్వాగతం చెబుతూ పూర్తి స్థాయిలో ఎక్కువ సంఖ్యలో జనాలను తీసుకెళ్లి ఆ కార్యక్రమానికి విజయవంతం చేసినట్లయితే మనందరికీ కూడా మంచి పేరు వస్తుంది, మన జిల్లాకి మంచి పేరు వస్తుంది, మన రాష్ట్ర అధ్యక్షుల దగ్గర మనకి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇతర పార్టీలకి ధీటుగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా మరొక్కసారి ఈ మండలంలో అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండల నాయకులకు, కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకు, మండల ప్రధాన కార్యదర్శులకు, వైస్ ప్రెసిడెంట్లకు, సెక్రటరీలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతమే లక్ష్యంగా 26వ తేదీ కార్యక్రమాన్ని లక్ష్యంగా చేసుకుని ఎప్పటి నుండే గ్రామాల్లో పర్యటన చేసి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే పనిలో నిమగ్నమే ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై జై మోడీ.